ఎంతో అలతిలలతి పదములతో రచించడం అనేటువంటి క్లిష్టమైనటువంటి ప్రక్రియను రామానుగ్రహంతో పరిపూర్ణంగా పొందినటువంటి వ్యక్తి శ్రీ శశికిరణ్ కొమండూరి గారు. గ్రంథమంతా ఒక్కొక్క పద్యం చదువుతూ వెళ్తూ ఉంటే నాకు అనిపించింది, ముందర చాలా అద్భుతమైనటువంటి పద్యం రాశారు. ఇలా చెబుతూ పోతే చాలా సమయం అవుతుంది కాబట్టి ఒక్క నిమిషంలో నేను ముగిస్తాను. చాలా అద్భుతమైనటువంటి పద్యం శశికిరణ్ గారు రాశారు. రాముడు మంచి బాలుడని, రాముని మించిన రాజులేడనిన్న, రాముడు సత్యవంతుడని, రాముడు మాటను తప్పబోడని, రాముడు ధర్మబద్ధుడని, అందుకు భార్యను గూడ వీడే ఆ రాముని గూర్చి వింటి మరి రాయగ కుంటి కలమ్ము చేతికిన్న.